ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 31వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశం సంవత్సరాంత కృతజ్ఞతాస్తుతి. సంవత్సరాంత కృతజ్ఞతాస్తుతి. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము 60 అధ్యాయం 19 వచనం. ఇక మీదట పగల సూర్యుని ప్రకాశం నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశించడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ 2024 సంవత్సరం ఈ ఆఖరి దినాన్ని చూచే గొప్ప భాగ్యాన్ని కూడా ప్రియ ప్రభు మనకిచ్చినందుకై ప్రభును మనం ఎంతగానో స్తుతించి కొనియాడి ప్రభును మహింపరచవలసిన వారు మేము ఉంటున్నాము. ఈ సంవత్సరాంతంలో ఈ ఆఖరి దినంలో మనం ప్రభును స్తుతించాలి. యేసు ప్రభు స్వామి లోకానికి చీకటి బ్రతుకులను గొప్ప వెలుగును వచ్చి అనేక జీవితాలు వెలిగించాడు. అటు వెలుగును విశ్వసించి వెలుగు సంబంధాలుగా ఉండాలి మనం. వెలుగు దేవుని యొక్క దైవ ప్రసన్నతకు సూచన. వెలుగు దైవము, జీవము మరియు రక్షణ గుర్తు. ఆది కాండంలో తొలి అధ్యాయంలో ప్రస్తావించబడిన సృష్టి క్రమంలో తొలిగా సృష్టించబడినది వెలుగే. వెలుగు ఆవిర్భావంతో చీకటి నిర్విరామమైంది. వెలుగు శక్తిమంతమైంది. యెషయా 60 అధ్యాయంలో వెలుగు దాని శక్తిని ముందుగానే ప్రవచించాడు. యెహోవా నీకు నిత్యమైన వెలుగుగాను ఉంటాడు. యెహోవా నాకు నేను తగిన కాలమున ఈ కార్యం త్వరపెట్టుదనని యెషయా గ్రంథం 60 అధ్యాయం 22 వచనంలో చూస్తున్నాం. ఇమ్మానుయేలు అనగా దేవుడు మన తోడుగా లోక రక్షణ కార్యం జరిగించే దేవుడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. 2024 ఈ యొక్క సంవత్సరం పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ 2025 సంవత్సరం నూతన సంవత్సరం స్వాగతించే పవిత్రమైనటువంటి ఆరాధన సమయాన్ని మరి మనము ఆ టైము ఈ దినాన్ని మనం గడపబోతున్నందుకై ప్రభువును మనం ఎంతగానో స్తుతించాలి. మొదటగా ఇది జ్ఞాపకం చేసుకునే సమయం, కృతజ్ఞతా సమయము. యెషయా ఇశ్రాయేలు జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథం 55 అధ్యాయం 7 వచనంలో యెహోవా వైపు తిరిగిన యెడల పాత నిబంధన ప్రవక్తలందరూ అధికంగా ప్రవచించిన మాట టర్న్ టు గాడ్ అనగా దేవుని వైపు మళ్ళుము, ఆయన వైపు మళ్ళు వారందరికీ ఆయన సమీపంగా ఉంటాడు, వెదకు వారికి సమీపంగా ఉంటాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన జీవితం పరిచర్య బోధలో తండ్రి అని దేవునికి లోకానికి ప్రత్యక్షపరిచాడు. ఈ సందర్భంగా ప్రభువు ఉపదేశించిన ఉపమానాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త 15 అధ్యాయం 11 నుంచి 32 వచనాలు తప్పిపోయిన కుమారుని కథ.
అందులో 17వ వచనంలో కుమారునికి బుద్ధి వచ్చినప్పుడు వాడు తన తండ్రి ఇంటిని తన దుస్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. 18వ వచనంలో నేను లేచి నా తండ్రి వైపు మళ్ళుదును అనుకుని ప్రయత్నించాడు. నీవు మళ్ళీ ప్రయత్నించు, నేను నీ చేతులు ఇచ్చేస్తానని దేవుడిని ప్రకటించుకున్న ప్రేమ గల పరమ తండ్రి. 20 వచనంలో వాడు ఇంకా దూరంగా ఉండగా తండ్రి వాని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని గొప్ప సంతోషంతో మంచి సాక్ష్య పలుకులు పలికినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ సంవత్సరంలో దారి తప్పిపోయామో, దేవుని విడిచిపెట్టేసామో, ప్రార్థన సహవాసం దేవుని సన్నిధికి దూరం అయిపోయామో, ఇప్పుడైనా ఈ యొక్క మరి చివరి దినమైనా నువ్వు ప్రభు తట్టు తిరుగు, నా వైపు మళ్ళుకో, నీ పట్ల నీ కార్యం జరిగిస్తాను, నీకు నిత్యమైన వెలుగుగా ఉంటానని ప్రభు అంటున్నాడు. ఈ సంవత్సరంలో మన జీవితాల్లో దేవుడు అనుగ్రహించే గొప్ప కార్యాలు జ్ఞాపకం చేసుకుందాం. కొన్నిసార్లు కోపం, నిరాశ, బలహీనతలు ఆయన ఎడల మనం జరిగించిన తలంపులను, కార్యాలని, ఆయనతో మనకు ఏర్పడ్డ అనారోగ్య కార్య సంబంధాలు జ్ఞాపకం చేసుకుందాం. అయినప్పటికీ కనికరంగా దేవుడు తన ప్రేమాసక్తులను, కృపా కటాక్షములను, వాత్సల్యతను బట్టి దైవానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. మన విశ్వాసం పరీక్ష చేసుకుందాం. స్థిర హృదయంతో ఆయన సమీపిద్దాం. కీర్తనాకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా చేసిన కార్యములు, పూర్వం జరిగించిన ఈ ఆశ్చర్య కార్యములను నేను మనసుకు తెచ్చుకుందని అంటాడు. కీర్తన గ్రంథం 77 కీర్తన 11 వచ్చింది. జ్ఞాపకం చేసుకునే సంతోషంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని బిడ్డ, ప్రభు నీకు చేసిన ఉపకారాలకి నేను ఏమి చెల్లించగలను? యెహోవా నాకు చేసిన ఉపకారం నేను ఏం చెల్లించగలను? రక్షణ పాత్రను చేతపరుచుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తానంటాడు దావీదు భక్తుడు. 116 కీర్తన 12 నుంచి 13 వచనాలు. పౌలు గారు కూడా తన అనుభవాన్ని ఈ విధంగా పంచుకుంటున్నాడు. నన్ను బలపరచువాని ఎందే బలపరచు క్రీస్తు యేసుకు కృతజ్ఞుడైనాను, తెలియక అవిశ్వాసములు చేసింది గనక కనికరింపబడుతుంది. మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తు యేసు యందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికంగా విస్తరించను. యేసు ప్రభు లోకానికి నిజమైన వెలుగు, మన జీవితాల్లో ఆ తోడుగా ఉన్నవాడు. అన్ని సమయాల్లో జ్ఞాపకం చేసుకుందాం. రెండవదిగా సమాధాన పడదాం. సమాధానం దేవుడు అనుగ్రహించేది. ఆ దేవుని బిడ్డ మన సమస్త బలహీనత బలమైన కార్యాలకు తన కృపలో నడిపించిన దీవించిన దేవుని ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుతో సమాధాన పడదాం. మన విరోధులతో సమాధాన పడదాం. ఇది నిబంధనా సమయము. ఆయన శరీర రక్తాలు సహానుభావం పొందే పవిత్ర సహవాసంలో పాల్గొననున్న మనమందరం సమాధాన బిడ్డగా ఆయన సన్నిధి చేరాలి. ఆయన ప్రేమించినచో ఆయన సన్నిధిని మన క్షమాపణ మాత్రమే కాదు, అదనంగా సమాధానం అనే ప్రతిఫలాన్ని కూడా దయచేస్తాడు. దీనికి ఒక నిదర్శనం ప్రభు సేవా జీవితంలో జరిగినట్లుగా చూస్తున్నాం. పరిసయ్యుడు సీమోను ఇంట ఆహ్వానించబడ్డప్పుడు, పరిసయ్యుడైన సీమోని అంట యేసుప్రభు ఆహ్వానించబడినప్పుడు యేసుప్రభు పాదాలను సాహసంతో ప్రవేశించి తన కన్నీళ్లతో కడిగి తన కురులతో తుడిచింది ఆ పాపాత్మురాలైన స్త్రీ. తన వెంట తెచ్చిన విలువైన అచ్చ జటామాంసతో ప్రభువైన యేసును అభిషేకించగా ఆమె ఆ యేసుప్రభు ఆమె కార్యం ప్రశంసించడం మాత్రమే కాక ఆమె విస్తార పాపలను క్షమాపణతో పాటుగా సమాధానం అనే ప్రతిఫలాన్ని కూడా దయచేశాడు. తను ప్రేమించి విశ్వసించిన విశ్వాసులందరికీ దేవుడు సమాధానం అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలు సమాధానం పొందినవారు, సమాధానపరిచేవారు. పాత సంవత్సరం ముగించుకొని నూతన సంవత్సర ప్రవేశక నిబంధన గడియలు ప్రభు శక్తిని స్వీకరించే వేళ సమాధాన బంధంతో మనము పులకరిద్దాం, ప్రభుని స్తుతిద్దాం, ప్రభు చేతిలో మన నూతన ప్రయాణాన్ని ఆరంభిద్దాం. ఒక భక్తుడు అంటాడు, ఎవరైతే క్రీస్తు ప్రభు హృదయాన్ని ఏలుతాడో సమాధాన ఒరడే పారుతుంది. ఆ గనుక మూడోదిగా ప్రార్థనా సమయం, పునర్జీవ ప్రార్థనా సమయం. నూతన సంవత్సర ఆరంభ గడియలు ప్రార్థనలో గడుపుట దీవెనకరం. ప్రార్థనలో దేవుని స్తుతించుట, దేవుని గనపరచుట, దేవుని నూతన సంవత్సర నిబంధనలు అంగీకరించి విశ్వాస వినయ విధేయతలు విశ్వాసి ప్రకటించాలి. కీర్తనాకారుడు ఈ విధంగా అంటున్నాడు, గొప్ప కార్యములు చేసిన దేవా, నువ్వు మరలా మమ్మల్ని బ్రతికించదు, నువ్వు మరలా మమ్మల్ని లేవనెత్తదు అంటాడు. కీర్తన గ్రంథం 71 కీర్తన 19 నుంచి 20 వచనాలు. కనుక దేవుని బిడ్డ, ఇక పాత సంవత్సరానికి వీడుకోలు కలుపుతూ ఈ నూతన సంవత్సరంలో ప్రార్థనలో గడుపుదాం. వృద్ధుడు ప్రార్థనాపరుడు నీతిమంతుడైన సుమెయోను యెరూషలేము దేవాలయంలో శిశువైన యేసుప్రభును తన చేతిలో ఉంచుకుని అత్యానందంతో పాడిన ప్రార్థనా గీతం లూకా సువార్త 2వ అధ్యాయం 22 నుంచి 32 వచనాలు చదవండి. దేవుని బిడ్డలందరికీ ఈ నూతన వస్త్ర ప్రారంభ గంటల్లో పునరుజ్జీవింపజేసే గొప్ప ఆత్మీయ సందేశం, దైవ వాగ్దానం, దైవరక్షణ, దేవుని సన్నిధి ఎంత ధన్యకరమో సాక్ష్యమిస్తున్నాడు. లోకానికి నిజమైన వెలుగు యేసుప్రభునందు మన విశ్వాసం అధికంగా చేసుకుందాం. వెలుగు బిడ్డలుగా లోకంలో జ్యోతులుగా ప్రకాశిస్తాం. పాత సంవత్సరంలో మన బలహీనతను జ్ఞాపకం చేసుకుందాం. దేవుని గొప్ప కార్యాలు జ్ఞాపకం చేసుకుందాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. నూతన సంవత్సరం పునర్జీవం కొరకై ప్రార్థిద్దాం. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. పాత సంవత్సరానికి వీడుకోలు కలిపి మరి నాయన నూతన సంవత్సరం ప్రవేశించే గొప్ప దినము నాయన. ఈ సంవత్సరం అంతట్లో మీరు చేసిన మహోపకారాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ మేము స్తుతిస్తున్నాము నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరిటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుంటండి. ఎవరైతే రోగాలతో, కష్టాలతో, వేదనలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో ఇప్పుడే కనికరించి రోగాలు స్వస్థపరిచి వాళ్ళ సమస్యలన్నీ తీర్చి నాయన ఈ నూతన సంవత్సరంలో నూతన వాగ్దానాలతో నూతన ఉత్సాహంతో ప్రవేశించడం సాయించండి తండ్రి.
మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూరు గ్రామంలో మురికివాళ్ల పరిచర్య చేసిన దీనదాసును దాసులను దీవించి వారు బలపరిచి ఈ దినం పరిచర్య అంతట్లో సహాయం చేసి రాబోయే నూతన సంవత్సరం నూతన కార్యాలు జరిగించుకోమని, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీ రక్తకం చేయమని, ప్రతి విధంగా కీడు నుంచి దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి కాపాడి నీ దూతలు కావలంచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.